నమస్తే, ఈ వారం సమాచారానికి స్వాగతం. ఈ ఎన్నికల్లో ఎన్డీఏకు 400 సీట్లు వస్తాయని, దాంట్లో కేవలం బీజేపీకే 370 సీట్ల దాకా వస్తాయని ప్రధాని నరేంద్ర మోడీ నొక్కి వక్కాణిస్తున్నారు. అవి నిజంగా వస్తాయా రావా, అంతకు ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా, ఇప్పుడు చర్చిద్దాం మనం. ముందు ఒక్కొక్క రాష్ట్రాన్ని, అంటే పంజాబ్ నుంచి కింది దాకా తీసుకుందాం. మిగతా చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి, 2 సీట్లు, 3 సీట్లు, 4 సీట్లు, వాటిని వదిలేసి ఎక్కువ సీట్లున్న రాష్ట్రాల గురించి మాట్లాడుకుందాం. పంజాబ్ను తీసుకున్నట్టయితే పంజాబ్లో ఇదివరకు ఏనాడు కూడా అకాలీదళతో సంబంధం లేనప్పుడు బీజేపీకి వచ్చే సీట్లు మొత్తంగా శూన్యమనే చెప్పొచ్చు. అంతగా అక్కడ బలం లేదు. ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తర్వాత అంతకుముందు అకాలీ వచ్చేది, కాంగ్రెస్ వచ్చేది. మొన్నటిసారి కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెసు అక్కడ ఒకటిగా లేవు, కానీ రెండింటికి కూడా బాగా బలం ఉంది. ఒకళ్ళు వీక్గా ఉన్న చోట ఒకళ్ళు వాళ్ళు మద్దతు ఇచ్చుకోవచ్చు ఒకళ్ళకొకళ్ళు. తర్వాత కిందికొచ్చి మొత్తం హిందీ బెల్ట్ అంతా చూసినట్టయితే, హిందీ మాట్లాడే రాష్ట్రాలన్నీ చూసినట్టయితే దాంట్లో గత ఎన్నికల్లో 2019లో బీజేపీకి దాదాపుగా 100% ఓట్లు వచ్చాయి. దాదాపుగా మనం చూస్తూనే ఉన్నాం, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాను, యూపీ, ఇతర రాష్ట్రాలన్నీ ఉత్తరాదిన ఉన్న రాష్ట్రాల్లో దాదాపుగా వచ్చాయి. అంతేకాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా 100% సీట్లు వచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి బీజేపీకి. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ని తీసుకున్నట్టయితే ఉత్తరప్రదేశ్లో ఇదివరకు సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెసు వేరువేరుగా పోటీ చేశాయి కనుక వాటికి చాలా తక్కువ ఓట్లు వచ్చాయి, సీట్లు కూడా తక్కువే వచ్చాయి. ఇప్పుడేమో రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. నేను ఇక్కడ ఓట్ల గురించి, సీట్ల గురించి పెద్దగా మాట్లాడను. అక్కడున్న విషయాలని చెప్పి అక్కడ ఎన్నెన్ని మొత్తానికి ఈ 400 సీట్లు వస్తాయా రాదా అనేది తేల్చడమే నా ఉద్దేశం. అక్కడ రెండు పార్టీలు ఏకమయ్యాయి, సమాజ్వాదీ పార్టీ, ఎస్పీ, కాంగ్రెస్. ఇప్పుడు ఆ సినర్జీ ఒకటి ఉంటుంది. అంతేకాకుండా యోగి ఆదిత్యనాథ్ పైన కోపతాపాలు లేక ప్రేమాభిమానాలు కూడా ఓటరు విషయంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అవి.
అది కాకుండా రాహుల్ గాంధీ రెండో యాత్ర భారత్ జోడో న్యాయ యాత్ర యూపీ గుండా వెళ్ళినప్పుడు ఆయనకు అఖిలేష్ యాదవ్తో కలిసి కలవకున్నా కూడా చాలా విపరీతంగా ఒక ప్రవాహం అన్నట్టు వచ్చారు. ఆ ప్రవాహం అన్నది రెండు చోట్ల జరిగింది. ఒకటి బీహార్లో, రెండోదేమో యూపీలో. మిగతా రాష్ట్రాల్లో కూడా అట్లాగే ఉంది, కానీ అక్కడ మాత్రం మనం ఊహించని ప్రదేశాలు కదా, చాలామంది రాహుల్ గాంధీ భారత జోడో న్యాయయాత్రకు వచ్చారు. తర్వాత రాజస్థాన్ తీసుకున్నట్టయితే రాజస్థాను, మధ్యప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఇదివరకు మొత్తానికి మొత్తం బీజేపీకే ఓట్లు సీట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మొన్న నిరుడు జరిగిన అక్కడ రాజస్థాను, మధ్యప్రదేశ్ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీయే గెలిచింది. కానీ నెక్ టు నెక్ ఉండింది కాంపిటీషన్. ఏది ఓట్ల విషయంలో కొంచెమే తేడా ఉంది, అంటే దాని వెంట పరిగెత్తుకుని వస్తుందన్నమాట. అయితే అది ఇక్కడ ప్రతిఫలించదా? ఏది మన పార్లమెంట్ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఆ ఓట్లు అన్నీ పోతాయా, ఊడ్చుకుపోతాయా? పోకపోవచ్చు, కొన్ని సీట్లు అక్కడ కూడా రావచ్చు. తర్వాత ఏమో నార్త్ ఈస్ట్ చూసినట్టయితే మణిపూర్లో అసలు ఎవరూ ప్రచారం కూడా చేసుకోవట్లేదు, ఎలక్షన్ కమిషన్ తప్ప ఇంకెవ్వరూ ప్రచారం కూడా చేసుకోవట్లేదు. అక్కడ ఒకవేళ నిలబడ్డై పోటీ చేసి నిలబడితే ఎవరికి సీట్లు వస్తాయో మనం చెప్పొచ్చు. అట్లాగే నార్త్ ఈస్ట్ అంతా కూడా ఇదివరకు ఉన్నంత ఊపు లేదు, ఈవెన్ అస్సాంలో కూడా బీజేపీ విషయంలో. గుజరాత్ మొత్తంగా వస్తుంది. కింద మహారాష్ట్ర తీసుకున్నట్టయితే మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే ప్రభుత్వాన్ని కూల్చేసి మాదే నిజమైన శివసేన అని బీజేపీతో జతకట్టి షిండే, తర్వాత శరద్ పవార్ పార్టీని కూడా చీల్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు అక్కడి ప్రజల్లో ఉద్ధవ్ థాకరే పట్ల విపరీతమైన సానుభూతి ఏర్పడింది. ఇప్పుడు ఉద్ధవ్ థాకరే, కాంగ్రెసు, శరద్ పవార్ పార్టీ మూడు కూడా ఒకటే, మొదటి నుంచి ఒకటిగానే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు సీట్ల సర్దుబాటు కూడా నిన్ననే చేసేసుకున్నారు. ఆ సానుభూతి పవనాలు వాళ్లకు అనుకూలంగా మలుచుకొని ఓట్లుగా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోగలిగితే అక్కడ బీజేపీకి చుక్కెదురవ్వడం తప్పనిసరి. ఇంకా కిందికి వచ్చినట్టయితే, దక్షిణాది వైపు వచ్చినట్టయితే చూశాం కదా, తెలంగాణలో ఫలితాలు చూశాం కదా.
అదే రేపు పార్లమెంట్ ఎన్నికల్లోనూ ప్రతిఫలిస్తుందని అంతా అంటున్నారు. సెఫాలజిస్టులు కూడా అదే చెప్తున్నారు. ఒక కర్ణాటకలో మాత్రం బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. తమిళనాడులో రావు, కేరళలో రావు అని వాళ్లే చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మాత్రం అక్కడున్న 25 సీట్లలో ఎన్ని వారికి వస్తే అవి బీజేపీ ఖాతాలో, ఎన్డీఏ ఖాతాలో పడతాయి. ఆ తర్వాత ఒరిస్సా పైకి వెళ్ళినట్టయితే, ఇటువైపు తూర్పు వైపు వెళ్ళినట్టయితే ఒరిస్సాలో ఇంకా నవీన్ పట్నాయక్ బలం తగ్గలేదు. ఆయన బీజేపీతో కానీ కాంగ్రెస్తో కానీ లేరు. ఇంకా పైకి వెళ్ళి పూర్తిగా తూర్పు వైపు వెళ్ళి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ చూసినట్టయితే మమతా బెనర్జీ ఏమంటున్నారంటే, మీకు 400 సీట్లు ఏమిటి, కనీసం 200 తెచ్చుకోండి చూద్దామని ఆమె ఛాలెంజ్ చేస్తున్నారు. ఇది ప్రస్తుత పరిస్థితి మొత్తం మీద. మొత్తం అంటే సీట్లను ఓట్లను పక్కన పెట్టినట్టయితే, అయితే పరిస్థితి ఇట్లా ఉంటే 400, 370, 350, 300 సీట్లు వచ్చేది ఎక్కడా అనేది ఒక ప్రశ్న ఉద్భవిస్తుంది. అందుగురించే ఇది బీజేపీ కూడా తెలుసు. కనుకనే ఏం చేశారంటే తొందరపడి పూర్తి కాకముందే రామాలయాన్ని ప్రారంభోత్సవం చేయడం, రాముణ్ణి నేను తీసుకొచ్చానని ప్రధాని మోదీ చెప్పడం, ఇలాంటి పనులన్నీ 400 సీట్లు వస్తాయి, 400 సీట్లు వస్తాయని మధ్యతరగతి ప్రజల్లోకి బాగా పంపించారు. 400 సీట్లు వాళ్ళు గెలుస్తారు అని చెప్పి హిందుత్వ ఎజెండాను కూడా తీసుకొచ్చి బాగా అందరి లోపలికి జీర్ణమయ్యేటట్టుగా ప్రచారం చేశారు దాన్ని. అయితే దాన్ని ఎదుర్కోవడం ఇండియా కూటమికి కొంచెం కష్టమే. కానీ మిగతా అంశాలన్నీ చూసినట్టయితే, అంటే ధరలు కానీ, నిరుద్యోగం కానీ, అక్కడ పంజాబు హర్యానా రైతులు చేస్తున్న ఉద్యమాలే కానీ, సోనం వాంగ్చుక్ లద్దాఖ్లో చేస్తున్న నిరాహార దీక్షనే కానీ, ఇతరేతర అంశాలన్నీ తీసుకున్నట్టయితే బీజేపీ ఆశించిన ఫలితాలు రాకపోవచ్చేమో. ఏదేమైనా మనకు సత్యాసత్యాలు తెలిసేవి జూన్ 4నే. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే వారం మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుకు.